గత కొన్ని వారాలుగా artificial intelligence గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రపంచంలో ఫస్ట్ టైం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే ఒక ఏజెంట్ని, ఒక వర్చువల్ ఏజెంట్ని క్యాబినెట్ ర్యాంకులో అపాయింట్ చేసింది అల్బేనియా ప్రభుత్వం. అక్కడ ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ edi rama గారు నిన్న అంటే సెప్టెంబర్ పదకొండో తారీఖున ఈ డెసిషన్ తీసుకుంటూ క్యాబినెట్లోకి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే ఒక ఏజెంట్ని, అంటే వర్చువల్ ఏజెంట్ని క్యాబినెట్ ర్యాంక్ ఇస్తూ క్యాబినెట్లోకి తీసుకున్నారు. పోర్ట్ఫోలియో ఏంటంటే ఆ మినిస్టర్కి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రొక్యూర్మెంటు, అంటే ప్రధానంగా టెండర్సు, కాంట్రాక్ట్స్, కాంట్రాక్టర్సు, వాళ్ళు చేసే పనులు, దానికి ఏమన్నా లీకేజెస్ జరుగుతున్నాయా, corruption ఎక్కడ ఎలా జరుగుతుంది, ఎవరి ద్వారా ఎక్కడికి ఆ డబ్బులు చేరుతున్నాయి, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఇన్వాల్వ్ అవుతున్న పర్సన్స్ ఎవరు, ఆ వాటి డెస్టినేషన్ ఏంటి, ఇవన్నీ కూడా స్టడీ చేయడానికి ఈ ఏజెంట్ పనిచేస్తారన్నమాట. సో ఒక క్యాబినెట్ ర్యాంక్ ఇస్తూ, క్యాబినెట్ హోదా కల్పిస్తూ ఈ ఆర్టిఫిషియల్ ఏజెంట్స్ ఏజెంట్ని దానికి ఒక పేరు కూడా పెట్టారు, diella. Diella అంటే సన్ అట. ఆ అల్బేనియన్ భాషలో diella అంటే సూర్యుడు. అంటే ఈ corruption ని చీల్చి చెండాడుతూ మీరు దాక్కోవాలని ట్రై చేసినా దాక్కోలేరు. ఏ రూపంలో corruption జరిగినా, ఎస్పెషల్లీ ప్రొక్యూర్మెంట్స్ విషయంలో, టెండర్స్ విషయంలో, గవర్నమెంట్స్ పనుల విషయంలో, దాని రూట్స్ అన్నీ కూడా, దాని బ్రాంచెస్ అన్నీ కూడా, దాని మొత్తం ట్రాక్ అంతా కూడా కనిపెట్టేసి ఎక్కడ స్టార్ట్ అయింది, ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఏ ఏ డెసిషన్స్లో అన్లాఫుల్ డెసిషన్స్ జరిగినాయి, డెసిషన్ మేకింగ్ జరిగింది, ఇవన్నీ కూడా కనిపెట్టడం, దాన్ని క్యాబినెట్కి ప్రజెంట్ చేయటం, ప్రధానమంత్రికి ప్రజెంట్ చేయటం, తద్వారా చట్టపరమైన చర్యలు తీసుకునే విధంగా అన్ని ఆ అధికారాలు ఈ ఏజెంట్కి ఇస్తూ ఏజెంట్ని ఒక క్యాబినెట్ ర్యాంక్ మంత్రిగా అల్బేనియా ప్రభుత్వం నియమించడం అనేది నిజంగా ఆహ్వానించదగ్గ అంశం. ఇది ప్రపంచంలోనే ఫస్ట్. ఇంతకుముందు అనేక దేశాల్లో, ఎస్పెషల్లీ ఆఫ్రికన్ కంట్రీస్లో, మన దేశంలో కూడా corruption ని రూపుమాపడం కోసం అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏఐ ఎనేబుల్డ్ ఏజెంట్స్ని వాడి, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వాడి రకరకాల కార్యక్రమాల్లో ఏమైనా అన్వాంటెడ్ థింగ్స్ జరుగుతున్నాయా అని అనలైజ్ చేయటం అయితే చేస్తున్నారు. కానీ మనకంటూ ఒక ప్రత్యేకమైన పోర్ట్ఫోలియో, ఒక ప్రత్యేకమైన మినిస్టర్ కానీ మన దేశంలో కానీ ఇంకా ఏ దేశంలో కానీ ఇంతవరకు ఎవరూ నియమించలేదు.
albania ఆ స్టెప్ ఎందుకు తీసుకుందంటే, గత కొన్ని దశాబ్దాలుగా అల్బేనియాలో corruption పెరిగిందని, అల్బేనియాలో corruption వల్లే అల్బేనియాని యూరోపియన్ యూనియన్లో చేర్చుకోలేమని చెప్పేసి ఎప్పుడైతే యూరోపియన్ యూనియన్ అడ్డుపెట్టిందో, వాళ్ళు ఇంటర్నల్ రిఫార్మ్స్లో భాగంగా జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్స్పెరిమెంటల్గా చేసినటువంటి ఈ diella అనే ఏజెంట్ని కొన్ని వేల డాక్యుమెంట్స్, కొన్ని వేల ప్రొక్యూర్మెంట్ ఆర్డర్స్ని స్టడీ చేసి దాంట్లో ఉన్నటువంటి అన్ని రకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ని ఐడెంటిఫై చేసినందుకు గాను దాన్ని ఇంకొద్దిగా స్టేటస్ పెంచుతూ క్యాబినెట్ ర్యాంక్గా క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఇది చాలా ఆహ్వానించదగ్గ అంశం, అన్ని దేశాలకి ఆదర్శంగా నిలబడే అంశం. ఆయా దేశాల కాన్స్టిట్యూషన్స్ను కూడా మార్చుకుని ఇలా వర్చువల్ పర్సనాలిటీస్ని, అంటే నాన్ హ్యూమన్ పర్సనాలిటీస్ని ప్రభుత్వంలో మినిస్టర్స్గా తీసుకోవచ్చా అన్న ప్రశ్నకు కూడా సమాధానం వెతకాల్సినటువంటి టైము ఆసన్నమైనట్టుగా కనిపిస్తుంది. అయితే ఒకవేళ ఈ ఏజెంట్ ఏదైనా మిస్టేక్స్ చేస్తే, రాంగ్ డెసిషన్స్ తీసుకుంటే, మరి అకౌంటబిలిటీ ఎవరికి ఎవరి మీద ఉంటుంది, ఎవరు అకౌంటబుల్ దీనికి అనే ప్రశ్న కూడా న్యాచురల్గా ఉత్పన్నం అవుద్ది. దానికి కూడా ఆయా ప్రభుత్వాలు కాన్స్టిట్యూషనల్గా ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో చట్టాలు రాసుకోవాల్సి ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఏదో కొన్ని కొన్ని రంగాల్లో కొన్ని పనులు చేయటికి ఇంతకాలం లిమిట్ అయినటువంటి AI ఇప్పుడు ప్రభుత్వంలో భాగస్వామిగా, ప్రభుత్వంలో ఒక పదవిని పొందుతూ, ప్రభుత్వ క్యాబినెట్లో, దేశ క్యాబినెట్లో మంత్రిగా విరాజిల్లటం అనేది నిజంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పనిచేస్తున్న వాళ్ళకి, తద్వారా ఆ ప్రభుత్వాల్లో గవర్నెన్స్లో ట్రాన్స్పరెన్సీని పెంచాలనుకుంటున్న వాళ్ళకి మాత్రం is definitely a welcome side welcome thing. ఇలాంటి మార్పులు, మంచి మార్పులు ప్రపంచవ్యాప్తంగా రావాలని, ప్రభుత్వాలన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా, రెస్పాన్సిబుల్గా, అకౌంటబుల్గా పనిచేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుందాం. We wish diella all the best.